Hi friends, విజయవాడ వరద బీభత్సాల గురించి మనం వార్తల్లో వింటున్నాం, చూస్తున్నాం కల్లారా. చాలామంది ఇల్లులు కొట్టుకుపోతున్నాయి, మనుషులు కూడా కొట్టుకుపోతున్నారు, జంతువులు, వస్తువులు అన్నీ కూడా కొట్టుకుపోతున్నాయి కదా. సో అలాంటి ఈ పరిస్థితుల్లో నేను ఒక ఫ్యామిలీని చూడడం జరిగింది. ఇదిగో వీరి ఇల్లు చూపిస్తాను చూడండి. వర్షానికి మొత్తం ఇల్లంతా నానిపోయి గోడల నుంచి వాటర్ డ్రాప్స్ పడుతూ ఉన్నాయి. ఉండటానికి కూర్చోడానికి కూడా ప్లేస్ లేని పరిస్థితి. పైగా వీళ్ళు వృద్ధాప్యంలో ఉన్న ఒక పెద్ద ఆమె, ఆమెకు మళ్ళీ కాళ్ళు చేతులు సరిగా లేకున్నా నడవలేని దీనస్థితిలో ఉన్న తనకి ఒక కొడుకు కూడా ఉన్నారు. అయితే వీళ్ళిల్లు తడిచిపోతే వీళ్ళు ఎక్కడ ఉండాలో తెలియక ఆటోలోనే స్టే చేస్తున్నారు. నేను లక్కీగా విజయవాడలోనే ఉన్నాను కాబట్టి వాళ్ళని ఒకసారి పరామర్శించడానికి నేను వెళ్ళాను అనమాట. ఒకసారి వాళ్ళ స్టోరీ వినండి. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
నమస్తే అండి.
నమస్తే అమ్మ, నమస్తే. అయ్యో, దాని నుంచి మీరు అలా ఆటోలోనే ఉన్నారా? ఆయన ఎవరమ్మా?
అతను మా అబ్బాయి అమ్మ, నా కొడుకు.
మీ అబ్బాయా? ఏమైనా తిన్నారా?
టిఫిన్ చేసి వచ్చామమ్మ.
తిన్నామండి.
తిన్నారా? వర్షం వస్తే మీ పరిస్థితి ఇంతేనా?
ఆ ఇల్లేమో మా వాళ్ళది కాదు, వేరే వాళ్ళు ఉంటామమ్మ ఇక్కడ.
తిన్నాం.
ఇది మీ సొంత ఇల్లు కాదా ఇది?
కాదమ్మా, చాలా నీళ్ళు వర్షం వస్తే ఈ రోడ్లు ఎత్తేసిన కానీ నీళ్ళు వచ్చేస్తున్నాయి.
అయ్యో, మీ ఆయన ఏరమ్మా?
లేరమ్మ, చనిపోయాడు.
చచ్చిపోయారండి.
మీకు మీరు పుట్టడం ఎట్లా పుట్టారా?
అవునండి.
మీ వయసు ఎంత?
మా వయసు నలభై సంవత్సరాలు.
నలభై ఏళ్ళ? నలభై ఏళ్ళ నుంచి ఇట్లానే ఉన్నారు.
అంటే ఈ మధ్య బాగా పాడైపోయాడు. అంత కొద్దిగా బాగుండేవాడు, కొద్దిగా కూర్చొని
షుగర్ వచ్చిందండి.
షుగర్ వచ్చిందా మీకు కూడానా?
చేసి అంతా బాగున్నాడు, పాడైపోయాడు.
అయ్యో
అంతకుముందు కొద్దిగా పర్వాలా బాగుండేవాడు, కూర్చోవడం చేయడం. ఇప్పుడు అసలు కూర్చోలేకపోతున్నారు, నరాలు ఎక్కినట్టు వచ్చింది. గెలస్తే మంచినీళ్ళు కూడా తాగలేకపోతున్నారమ్మ.
అయ్యో అయ్యో.
అది పరిస్థితి.
మరి ఏంటమ్మా ఇల్లు మీరు మళ్ళీ బాగు చేసుకోవడానికి అంటే మీ సొంత ఇల్లు కాదు.
కొంతీలు కాదమ్మా, ఇక్కడే ఉంటున్నానమ్మ. వర్షం వచ్చేస్తుంది కదా అని రెండు రోజులు కొద్దిగా మంచం మునిగిపోతుంది, పిల్లడు మంచం.
సరేనమ్మా. అమ్మ ఎవరో ఒకరు నాతో ఒకరు రండి, ఎవరో ఒకరు రండి. మీరు ఎదురులే వాళ్ళమ్మా. మీ పేరేంటి?
నా పేరు సత్యవతి అండి.
సత్యవతి గారు. వీళ్ళ పరిస్థితి చూస్తే ఇలా ఉంది కదా.
హ్మ్.
వీళ్ళకి నేను ఇప్పుడు డబ్బులు ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా ఈ వర్షంలో ఎక్కడ పెట్టుకుంటారేమో.
హ్మ్.
నేను రైస్ బ్యాగ్స్ అవన్నీ మీ ఇంట్లో పెట్టేస్తాను.
సరే మేడం.
వర్షం తగ్గిన తర్వాత వీళ్ళకి అవన్నీ అందించేయండి. ఎందుకంటే ఎలాగో మీరే పిలిచారు వీళ్ళ కష్టం చూసి కాబట్టి నేను నమ్మి మీకు ఇస్తున్నాను.
హ్మ్.
అలాగే వీళ్ళకి ఒక ఐదు వేలు ఇస్తాను.
Okay madam.
మీకు పెన్షన్ అది వస్తుందా ఇద్దరు ఎవరికైనా?
వస్తుందండి, వస్తుందండి.
ఆ బాబుకి వస్తుంది.
సరే. మరి వీళ్ళు ఉండటానికి ఇంక ఏదైనా షెల్టరు ఏమైనా రెంట్ గట్టా ఏమైనా కావాల్సి వస్తే అది నాకు చెప్పండి, నేను చూసుకుంటాను.
Okay madam.
ఇప్పుడైతే నేను వీళ్ళకి ఐదు వేల రూపాయలు ఇస్తున్నాను. ఇవి రైస్ బ్యాగులు అవన్నీ కూడా వీళ్ళకి బట్టలు కూడా ఉన్నాయమ్మా.
Okay madam.
మీకు ఇక్కడ వర్షంలో నేను ఇప్పుడు ఇలాగ అందించలేను. మీకు ఒక చీర, బట్టలు అన్నీ కూడా ఉన్నాయి, తను ఇస్తాను.
ఫోన్లే అమ్మ,
మీ పేరేంటి?
సత్యవతి అండి.
సత్యవతికి అందిస్తాను, మీరు తీసుకోండి. మీకు ఐదు వేలు ఇస్తున్నాను. వర్షం తగ్గాక తీసుకోండి, ఇప్పుడైతే ఏం కాదు, సరేనా?
సరేలే సరేలే అమ్మ.
పట్టుకోరా.
ఇగమ్మా ఐదు వేలు. సరే అయితే బట్టలు ఉన్నాయమ్మా, ఆ రైస్ బ్యాగ్ అక్కడ ఉన్నాయా?
అలాగే అలాగేనమ్మా, అలాగే.
అవి తీసేసుకోండి మీరు, సరేనా? సార్ మీ పేరేంటండి? పట్టుకోరా.
కొండలు రావమ్మా.
కొండలరావు గారు, మీకు దుప్పటి టవలు తెచ్చాము, అవి మీరు తీసుకోండి. మీకు చీర ఉందమ్మా, మీరు తీసుకోండి.
అలాగేనమ్మా, నమస్తేనమ్మా.
వెళ్ళొస్తాను తల్లి. ఎక్కడ ఇల్లు ఏదైనా రెంట్కి తీసుకుంటే అది నాకు ఇన్ఫామ్ చేయండి, నేను మాట్లాడతాను తర్వాత రామలక్ష్మితో, నేను తర్వాత మాట్లాడతాను, సరేనా?
అలాగేనమ్మా,
వెళ్ళొస్తానమ్మా, నమస్తే.
అలాగే నమస్తే అమ్మా.
వెళ్ళొస్తాను కొండలరావు గారు, నమస్తే. చూసారు కదండి, వర్షంతో వాళ్ళ ఆటోలోనే చాలాసేపటి నుంచి అలా ఉండటం, నేను కూడా వాళ్ళని అక్కడ ఎక్కువసేపు కూర్చొని మాట్లాడడం సరికాదనిపించింది. నేను చేయాల్సింది చేస్తూనే కాస్త ఇన్ఫర్మేషన్ కూడా గ్యాదర్ చేసుకున్నాను, వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని. సో వాళ్ళని వేరే ఇంటి దగ్గరికి మళ్ళీ పంపించాలి అన్న ఉద్దేశంతో తొందర తొందరగా మాట్లాడి, పైన వర్షం కూడా మాకు సరిగ్గా సపోర్ట్ చేయట్లేదు, వాళ్ళు ఏం చెప్తున్నారో కూడా నాకు సరిగ్గా వినిపించడం లేదు. విషయం కళ్ళ కట్టినట్టుగా కనిపిస్తున్న తర్వాత వాళ్ళని ఎక్కువసేపు ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు, కాస్త డబ్బులు కూడా అందించడం జరిగింది. వాళ్ళకి ఇక్కడితో ఆగకుండా ఇంకా ఏదైనా చేయాలని ఆలోచన ఉంది. కాకపోతే ఇప్పుడు వర్షాలు బీభత్సంగా ఉన్నాయి కాబట్టి ఈ ఉధృతంతా తగ్గిన తర్వాత వాళ్ళకి ఏదో ఒక సోర్స్ అయితే తప్పకుండా ఏర్పాటు చేయాలని నేను అనుకుంటున్నాను. వర్షాలు తొందరగా తగ్గాలి, అందరూ క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనం అందరం భగవంతుని ప్రార్థిద్దామండి. విజయవాడ చుట్టుప్రక్కల ఉన్న కొన్ని ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ప్రస్తుతానికి వరదలతో చాలా ప్రమాదంలో ఉన్నాయి. మరి భగవంతుని మనం అందరం ప్రార్థిద్దామండి. ఈ వర్షాలు బీభత్సం అంతా తగ్గి ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని మనం ఆ దేవుడిని అడిగి అందరూ బాగుండాలని కోరుకుందాము.